Welcome to New T V Telugu. సిరిసిల్లకు power loom cluster ఏర్పాటు మంజూరు చేయాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కేంద్ర జౌళి శాఖ మంత్రి గిరిరాజ్ సింగ్ ను కోరారు. నేషనల్ హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నేతన్నలు కొనుగోలు చేసేందుకు అవసరమైన ముడి సరుకు డిపోను ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తూ లేఖను అందజేశారు.
ఢిల్లీలో బుధవారం కేంద్ర జౌళి శాఖ మంత్రి గిరిరాజ్ సింగ్ ను బండి సంజయ్ కలిసి వస్త్ర సంక్షోభం ఎదుర్కొంటున్న సిరిసిల్ల నేత కార్మికుల గురించి వివరించారు. ముడి సరుకు ఖర్చుల కారణంగా నేతన్నలు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో సబ్సిడీని ఎనభై శాతం మేరకు పెంచాలని కోరారు. సిరిసిల్లలో పవర్ లూమ్ క్లస్టర్ను ఏర్పాటు చేయడం వల్ల వేలాది మంది నేత కార్మికులకు ప్రయోజనం కలుగుతుందన్నారు. ముఖ్యంగా యంత్రాల ఆధునీకరణతో పాటు ఉత్పాదకతను, కార్మికుల మధ్య ఆరోగ్యకరమైన పోటీతత్వాన్ని పెంచుతుందన్నారు. నాణ్యమైన వస్త్రాలను అందించడంతో పాటు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు. అట్లాగే యార్న్ డిపో ఏర్పాటు వల్ల సిరిసిల్లలో నేత కార్మికులకు ముడి సరుకులు సులభంగా తక్కువ ధరకు లభిస్తాయన్నారు.
ప్రస్తుతం నేత కార్మికులు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారని, పెరిగిన ఖర్చుల వల్ల ముడి సరుకులను కూడా కొనుగోలు చేయడం కష్టమైందన్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఇస్తున్న సబ్సిడీని ఎనభై శాతానికి పెంచడంతో పాటు పావులా వడ్డీకే రుణాలు అందించేలా చర్యలు తీసుకోవాలని కోరారు.